Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రతిరోజు ప్రభుసన్నిధి అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రార్థన చేసి మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈరోజు మరి నా ప్రభా ఈ యొక్క కార్యక్రమాన్ని నీ ఆత్మశోధనను నడిపించుకొని అనేక మందికి ఆశీర్వాదకరంగా నడిపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు తెచ్చుకోనమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేస్తున్నందుకు వందనాలు, అద్భుతాలు చేస్తున్నందుకు వందనం చెల్లిస్తూ ఆది అంతము నీవైండి, నీ నామానికి మహిమ, నీ బిడ్డలైన అందరికీ మన ప్రభా నీ ఉచితమైన మహాకృపను బట్టి ఆశీర్వాదములను అనుగ్రహించి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి అందరూ బాగున్నారు కదా? మరి ఈ యొక్క ప్రతిరోజు ప్రభుసన్నిధి కార్యక్రమం ద్వారా మీరంతా కూడా మరి ఆదరించబడుతున్నారని చెప్పి, మరి ప్రభులో బలపడుతున్నారని చెప్పి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మరి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మన యేసయ్యకే చెల్లును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఒక పాట పాడుకుని ప్రభునామాన్ని మహింపరచుకుందాం. ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటే వేరే లేరన్నా లేరన్నా, ఏసేయ దైవం చూడన్నా చూడన్నా, ఏసేయ దైవం చూడన్నా. ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటే వేరే లేరన్నా లేరన్నా, ఏసేయ దైవం చూడన్నా చూడన్నా, ఏసేయ దైవం చూడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా, చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా, అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును, అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును. ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటే వేరే లేరన్నా లేరన్నా, ఏసేయ దైవం చూడన్నా చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణం గెలచి లేచాడన్నా లేచాడన్నా, సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణం గెలచి లేచాడన్నా లేచాడన్నా, మహిమ ప్రభు మృత్యుంజయుడు క్షమించును జయమిచ్చును, మహిమ ప్రభు మృత్యుంజయుడు, క్షమించును జయమిచ్చును. ఓరన్నా ఓరన్నా ఏసుకు సాటే వేరే లేరన్నా లేరన్నా, ఏసేయ దైవం చూడన్నా, ఏసేయ దైవం చూడన్నా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మన దైవం యేసయ్యే మహిమలు ఎన్నో చేశాడు, అద్భుతాలు ఎన్నో చేశాడు. ఎటువంటి పరిస్థితుల నుంచి అయినా దేవుడు మనల్ని నడిపిస్తాడు, విడిపిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మనమందరం కన్నులు మూసుకుని దేవుని నామాన్ని వర్షిప్ చేసి ఆరాధన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా దేవా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మహాగణుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. మమ్మును కొనిపోవా త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. అందరం చెప్దాం. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు దేవా. పరిశుద్ధాత్ముడా, మాతో ఉన్నందుకు వందనాలు, మా మధ్యలో ఉన్నందుకు వందనాలు. మా స్తుతి ఆరాధన మీద, మా స్తుతులపై ఆసీనుడైన దేవానికి వందనాలు. ఈ సమయమందు ఎవరికి ఏ సమస్య, బలహీనత, బంధకాల్లో ఉన్నారో యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాం. నువ్వు అద్భుతం చేసినందుకు వందనాలు. కృప చూపించండి, నీ అభిషేకం చేత నడిపించమని, వాక్యం ద్వారా ప్రతి హృదయం కట్టబడి కృప చూపించమని యేసునామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, అందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుని పోతున్నాం. మరి కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 53వ వచనాన్ని మరి ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. 119వ కీర్తన 53వ వచనం మనం చూసినట్లయితే, నీ ధర్మశాస్త్రము విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది. హల్లెలూయా. నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్నటువంటి భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది అని చెప్పి భక్తుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడా.
ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి బలపరచమని యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ చూడండి, భక్తులకు ఉన్నటువంటి రోషం ఎందుకనంటే ఆ ధర్మశాస్త్రాన్ని అంటే దేవుని మార్గాన్ని విడిచి తిరుగుతున్నటువంటి వారిని చూసి బాధపడుతున్నాడు, రోషం కలుగుతున్నట్టంట. కాబట్టి ఈ న్యాయాన్ని అతిక్రమిస్తూ మరి దేవుణ్ణి అగౌరవపరుస్తూ ఉండేటువంటి దుర్మార్గుల ప్రవర్తన తరచుగా విశ్వాసులకు కోపాన్ని కలిగిస్తూ ఉంటుంటుంది. చూశారు కదా అందరూ, మరి ఈ లోకంలో చూసినట్లయితే చాలామంది బాధపడుతూ ఉంటుంటారు, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు అట్లా న్యాయాన్ని అనుసరించట్లేదు, నీతి న్యాయాలను పక్కన పెట్టేసేశారు, ఆ న్యాయాన్ని అతిక్రమిస్తూ ఉన్నారు అని చెప్పి మరి దేవుణ్ణి అగౌరవపరుస్తున్నారు అనేటువంటి మరి సిచ్యువేషన్లో చూసినట్లయితే మరి కాబట్టి దేవుడు లేని అలాంటి వారికి సంభవించబోయేటువంటి భయంకరమైన శిక్షను తలంచుకుని తరచూ దుఃఖం కూడా వస్తూ ఉంటుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనకి 136వ వచనం చూసినట్లయితే ఇందులోనే నీ ఉపదేశంలో నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారమును నన్ను విమోచింపుము. 136వ వచనం, జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. ప్రియులారా, ఏరు అంటే ఏంటంటే చాలా పెద్దది, ఏరులై పారడం అనేది అసంభవం. కానీ ఒక అలంకార రూపంగా చెప్తున్నట్టు అనమాట. అంటే బాధని వ్యక్తం చేస్తున్నాడు. నాకు ఎంత బాధ అంటే నేను కార్చిన కన్నీరు ఏరులై పారుతూ ఉన్నదంటే అంత విస్తారంగా నేను బాధపడుతూ ఉన్నానని చెప్పడానికి వాడినటువంటి పదం అనమాట ఇది. నిజంగా ఏరులై పారుతుందంటే మరి అలా ఏడ్చేవాళ్ళు పట్టుకొచ్చి ఒక చోట పెడితే పంటలు బాగా పండుతాయి అనుకుంటున్నారు చాలామంది అనుకుంటున్నారు. దయచేసి గమనించండి, ఇక్కడ ఉన్నట్టు అర్థం ఏంటంటే ఏరులై పారుచున్నది అని అంటే అర్థం ఏంటంటే జనులు నీ ధర్మశాస్త్రం అనుసరించకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది అని చెప్పి ఇక్కడ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మనకు కూడా అటువంటి బాధ్యత కలిగి జీవించాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిర్గమకాండం 32వ అధ్యాయం 19వ వచనం మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉందంటే, అతడు పాళెమునకు సమీపించగా ఆ దూడను వారు, నిర్గమకాండం 32వ అధ్యాయం 19వ వచనం, ఆ దూడను వారు నాట్యమాడుటను చూసెను. ఆ దూడను వారు నాట్యమాడుటను చూసాను. అందుకు మోసే కోపం మండెను. అతడు కొండకు దిగువను తన చేతులలో నుండి ఆ పలకను పడవేసి వాటిని పగలగొట్టెను. ఎందుకని కోపం వచ్చిందంటే మోసేకి ఎంత నియమ నిబంధనలతో నడిపించినటువంటి దేవుని ప్రజలైనటువంటి వారు దేవుడిని ఆ 10 తెగుళ్ళు వచ్చిన ఒక్క తెగులు వీళ్ళకి రాకుండా కాచి కాపాడి సముద్రాన్ని రెండు పాయలు చేసి నడిపించినటువంటి మహోన్నతమైన దేవుని మర్చిపోయి దూడని చేసుకున్నారంట, వీళ్ళు నాట్యం చేస్తున్నారంట. దూడని నాట్యాన్ని చూద్దులోకి చాలా తట్టుకోలేనటువంటి బాధ, ఆ ఉక్రోషం, కోపం, రోషం వచ్చి ఏం చేశాడంటే పలకలను పాడేశాడంటండి ఆయన, పగలగొట్టేశాడంట మోషే గారు. హల్లెలూయా.
యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయము 18వ వచనం మనం చూసినట్లయితే అక్కడ, నా గుండె నా లోపల సొమ్మసిల్లుచున్నది, నేను దేని చేత దుఃఖోపశాంతి నొందుతును. నా గుండె నా లోపల సొమ్మసిల్లిపోతుంది, నేను దేని చేత దుఃఖ ఉపశాంతి నొందుదును అని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. 19వ వచనం, యెహోవా సీయోనులో లేకపోయినా ఆమె రాజు ఆమెతో లేకపోయినా నీ బహు దూరదేశం నుండి నా ప్రజలు రోదన శబ్దమును వినబడుచున్నది. వారి విగ్రహముల చేత అన్యమైనటువంటి మాయారూపముల చేతను నాకేల కోపం తెప్పించిరి. కోతకాలము గతించి ఉన్నది, గ్రీష్మకాలము జరిగిపోయిన మనం రక్షణ నొందకయే ఉన్నామని చెప్పి చెప్పుకుందరు. నా జనులు వేదనను బట్టి నేను వేదన పడుచున్నాను, వ్యాకుల పడుచున్నాను, ఘోర భయము నన్ను పట్టి ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగబోచున్నది? ఎంత మరి బాధను వ్యక్తం చేస్తున్నారు యిర్మీయా గారు. దేవుని ఆజ్ఞను అనుసరించి తిరుగుతున్నప్పుడు మరి ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురవుతాయో మనం చూస్తూ ఉన్నాం. కొత్త నిబంధనలు కూడా చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయంలో 41వ వచనం మనం చూసినట్లయితే, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైనటువంటి సంగతులను తెలుసుకుని యెడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలం నీ ఎరుగుకుంటివి కనుక నీ శత్రువుడు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలో ఉన్నటువంటి నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీ రాతి మీద రాయి నుండకుండా నేను వచ్చినని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆ పట్టణాన్ని సమీపించినప్పుడు ఆ పట్టణం గురించి చెప్తున్నటువంటి మాట దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞను అనుసరించకుండా మనం ఏదో చేస్తున్నాము అని అనుకున్నట్లయితే ఎటువంటి ఫలితాలు ప్రభావితం ఉంటాయో చూస్తూ ఉన్నాం మనం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 16వ వచనం చూసినట్లయితే, పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణం విగ్రహములలో నిండియుండుట చూచినందున ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. దేనికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. కాబట్టి ఈరోజు మన చుట్టుపక్కల అందరూ వారు విగ్రహారాధనలో భయంకరమైన పరిస్థితుల్లో నడిపించబడుతూ సాతాను బంధకాల్లో ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయాలంటే వాళ్ళ కోసం. హల్లెలూయా. 2 కొరింథీ 5:11 కూడా ఒక మాట ఉన్నది చూద్దాం. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం మనం చూసినట్లయితే, కావున మేము ప్రభు విషయమై భయము నెరిగి మనుష్యులను ప్రేరేపించుచున్నాము, మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారము, మీ మనస్సాక్షులు కూడా ప్రత్యక్షపరచబడి ఉన్నామని నమ్ముచున్నాము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, కాబట్టి ఈ రోజున వాక్యం వినిచినటువంటి మనం ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తా ఉన్నాం, ఎటువంటి స్థితిలో ఉంటా ఉన్నాం, ఒకసారి మనం ఆలోచన చేసుకుందామా? ఎందుకంటే నేను భక్తి బాగానే చేస్తూ ఉన్నాను, నేను బాగానే ఉన్నాను అనుకుంటూ ఉంటుంటాం. అయ్యో సువార్తను ప్రకటించకపోయినా ఎడల నాకు ఎంత శ్రమ అని చెప్పి అంటుంటాడు భక్తుడు. కాబట్టి ఈరోజు మనం రక్షించబడ్డామంటే అది కాదండి రియల్ విక్టరీ. మనం రక్షించబడుతూ కూడా ప్రతి వారిని రక్షించబడాలి, పక్క వారిని ఈ పక్క వారిని తీసుకెళ్లే విధంగా ఉండాలన్నమాట. హల్లెలూయా. ఇటొక చెయ్యి ఇటొక చెయ్యి పెట్టుకు లాక్కెళ్ళాలన్నమాట దేవుని సన్నిధికి. అటువంటి విధానంలో మనం ముందుకు సాగాలి. అంతేగాని నేను రక్షించబడ్డాను, నేను బాగున్నాను, నేను దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళిపోతున్నాను అని మనం అనుకున్నట్లయితే అది కరెక్ట్ అనేటువంటిది కాదనమాట. ఎందుకంటే దేవుడు చెప్పాడు, ఎవరు అనేకులను నడిపిస్తారు వారే నక్షత్రం. హల్లెలూయా. కాబట్టి ఆయన నక్షత్రాల వల్ల మనం నిరంతరం ప్రకాశించాలంటే ప్రభు సన్నిధిలో ఖచ్చితంగా ప్రార్థన చేస్తూ 10 మందిని నడిపించేటువంటి వారుగా ఉండాలి, 10 మందిని ప్రభావితం చేసేవారుగా ఉండాలి, 10 మందికి ప్రభుని గురించి చెప్పేటువంటి వారుగా ఉండాలి, 10 మందికి ప్రభుని గురించినటువంటి అవగాహన కలిగించి బలపరిచి ప్రభు వైపు నడిపిస్తూ తప్పటి అడుగులు వేయకుండా, తప్పుడు అడుగులు వేయకుండా ప్రభు వైపు మరి ఖచ్చితమైనటువంటి అడుగులు వేసుకుంటూ వెళ్ళేటువంటి వారికి మనం మార్చాలన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, రాత్రి అంతా ఆల్ నైట్ ప్రేయర్ చేసాం. మరి ప్రేయర్ టవర్ పెట్టి సెకండ్ యానివర్సరీ అయిందని చెప్పేసి ఆల్మోస్ట్ 8.5 అవర్స్ పైనే దేవుని సన్నిధిలో గడపడం జరిగింది, ఆన్ స్టాప్ ప్రేయర్. మరి అంత ప్రార్థన చేసినప్పుడు మనం అనుకుంటాం, చాలా ఇది చేసాం, మళ్ళీ కార్యక్రమం ఇది చేసాం, ఇది కార్యక్రమం, మన బాడీకి రెస్ట్ ఉంటే బాగుండని బాడీ అనిపిస్తూ ఉంటుంటుంది. కానీ ఆనందించండి, ప్రభునందు ఆనందించి. నిద్రపోతే రాదా ఆనందం, రెస్ట్ తీసుకుంటే రాదా ఆనందం ప్రియులరా. మరి దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ దాన్ని ధ్యానిస్తూ, దుష్టుల ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గం నడవక, అపహాసకులు కూర్చుండి చోటు కూర్చుండగా యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించుతూ దాని యందు ఆనందించేవాడు ధన్యుడు అని సెలవిస్తూ ఉంది. కాబట్టి మన ఆనందం మన ఆకలి తీర్చుకోవడంలో లేదు, మన ఆనందం ఆ చక్కటి అద్భుతమైనటువంటి ఆహారం తినడంలో, అద్భుతమైనటువంటి ఇల్లు కొనటం, అద్భుత ఇట్లా శాశ్వతమైన ఆనందం ఉన్నది, ఆనందించవచ్చు. కానీ రియల్ జాయ్ అనేటువంటిది ఎక్కడున్నదంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దివారాత్రం దాన్ని ధ్యానిస్తూ దాని యందు ఆనందించే వాళ్ళు ధన్యులంట. కాబట్టి అందుకనే ఇంతటి గొప్ప న్యాయ వ్యవస్థ కలిగినటువంటి ఈ యొక్క సిస్టమ్ని 119వ కీర్తన 53వ వచనంలో మరి చెప్తున్నటువంటి మాట, నీ ధర్మశాస్త్రం విడిచి నడుచుతున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము కలుగుచున్నది అని చెప్పి చెప్తా ఉన్నాడు ఆయన. కాబట్టి దేవుని ధర్మశాస్త్రం ఎంతో అమూల్యమైనటువంటిది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అది మనం అనుసరించాలి దేవుని చిత్తానుసారంగా. ధర్మశాస్త్రం అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ దేవుడిచ్చినటువంటి మోషేకి ఇచ్చినటువంటి నియమ నిబంధనలు నేను వాటి గురించి మాట్లాడుతున్నది. మన దేవుని కృపలో ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ధర్మశాస్త్రం దేవుని ఎదుగు నడిపిస్తుంది. ధర్మశాస్త్రం సత్యమే, ధర్మశాస్త్రంలో తప్పేం లేదు. ధర్మశాస్త్రం ఏమంటే నీ తల్లిదండ్రులు గౌరవించు, దేవుని ఒక్కనే పూజించు అంటే అది కొట్టివేయబడలేదు, ఖచ్చితంగా అవి చేయాలి మనం. కాబట్టి ఈ రోజున జ్ఞానయుతంగా మనం ఆలోచన చేయాలి. ధర్మశాస్త్రం అంటే దేవుని నియమ నిబంధనలు మనం పాటించాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. మనకు అనిపిస్తూ ఉంటుంటుంది, ఎంత ప్రార్థన చేస్తున్నాను కదా, అది చేయకపోతే ఏమవుతుంది, అది చేయకపోతే ఏమవుతుంది. కాబట్టి మనం ప్యాంట్ వేసుకుని షర్ట్ వేసుకోకపోతే, షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకోకపోతే, లేకపోతే అన్నీ వేసుకున్న తర్వాత చెప్పులు వేసుకోకపోతే ఫుల్ డ్రెస్అప్ అయినట్టు అవుతుంది, కంప్లీట్ అవుతుంది అనమాట. కొంచెం అసహ్యంగా ఉంటుంటుంది. అలాగే మనం దేవుని యొక్క నియమ నిబంధనలు పెట్టాడు దేవుడు. ఎందుకంటే ఒక క్రమశిక్షణ కలిగిన రోడ్డుకి ఎడం పక్కనే నడవాలి. ఎందుకంటే ఎడం పక్కన వెళ్తే వచ్చేవాళ్ళు కుడి పక్కన వస్తారు, యాక్సిడెంట్లు ఏం జరగకుండా కాపాడుకుంటాం, ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. దాన్ని ఎందుకు అని అడిగామంటే ఏ కుడి పక్కన వెళ్తే వెళ్ళి చూడండి ఒకసారి ఏమవుతుంది. కాబట్టి ఒక సిస్టమ్ అలవాటు అవ్వాలి, ఒక పద్ధతి అలవాటు అవ్వాలి మనుషులకి అని చెప్పి దేవుడు మరి ఈ యొక్క కార్యక్రమాలని చేపిస్తూ వస్తూ ఉన్నాడు. మరి మనం బలహీనులమే, నిజంగా మనం ఆయన చిత్తానుసారంగా చేయాలని అనుకుంటూ ఉంటుంటాం, కొన్ని కొన్నిసార్లు నెరవేర్చలేకపోతూ ఉంటుంటాం. ధర్మశాస్త్రం విడిచి నడుస్తున్న భక్తిహీనులను చూడగా నాకు రోషము పుట్టుచున్నది. ఇజ్రాయేల్ ప్రజలు ఎంత భక్తి లేకపోవడం, భక్తిహీనత అంటే భక్తిని విడిచి తిరగటం అనమాట. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వానికి శ్రమలు విస్తరిస్తాయంటండి. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలు ఆ యొక్క దూడను చేసుకుని పూజిస్తూ ఉంటుంటే ప్రజెంట్ ప్రస్తుతం ఆనందంగానే ఉంటుంది, ప్రస్తుతం జాయ్ఫుల్గానే ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రస్తుతం ఆనందంగానే ఉంటుంది, కానీ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది అంటండి. కాబట్టి స్కూల్ ఎగ్గొట్టేయడం చాలా బాగుంటుంది, కాలేజ్ ఎగ్గొట్టేయడం బాగానే ఉంటుంది, డంప్ చేయటం, కాలేజీ మరి మానేసేసి తిరగడం అంటే ఇటు. కానీ మన ఫ్రెండ్స్ అందరూ కూడా చదువుకుని సెటిల్ అయిన తర్వాత మనకి ఏమీ లేనప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, బాధపడేటానికి కాలేజీకి వెళ్తారన్న కాలేజ్ ఉండదు, వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అలాగే ఇక్కడ విత్తు లేని చెట్టు విశ్వమంతా వ్యాపించినది, దొరక కాలమందు అది వెదకరు, వెదకు కాలమందు అది దొరకదంట. హల్లెలూయా. కాబట్టి దేవుని రాజ్య సువార్త, దేవుడు మనకి సమీపంగా, ఆయన సమీపంగా ఉండగా ఆయన వేడుకొనుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుడు రోషం కలిగినటువంటి దేవుడు కాబట్టి ఆయన నియమ నిబంధనల ఆజ్ఞలను పాటించట్లేదని చెప్పి ఈయన ఇక్కడ ఎంతో రోషం కలిగి ఉన్నాడు. బాధపడితే ఏం చేస్తున్నాడు? కన్నీరు కారుస్తూ ఉన్నాడు దేవుని దగ్గర. కాబట్టి ప్రియులారా, ఎవరిలోనైనా లోపం కానీ ఎవరిలో ఏదైనా కనిపిస్తే మనం ఏం చేయాలంటే కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. ఆ లోపాన్ని మరి దేవుడు సరి చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ శ్రమల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, ధర్మశాస్త్రాన్ని అనుసరించట్లేదు, క్లిష్ట కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు చూసినటువంటి వారు మోషే గారికి చాలా కోపం వచ్చింది. మరి తర్వాత వచనాలు చూస్తే అయితే మీరు చేసినటువంటి దోషము నిమిత్తం నేను మరి పశ్చాత్తాపడతాను దేవుడి దగ్గర, నేను దేవుడిని అడుగుతానని చెప్తా ఉంటుంటాడు. కాబట్టి ఎవరు తవ్వకుండా గోతులో వాడే పడతాడు, ఎవరు తప్పు చేస్తే వాడు, ఇట్లా మనం అనుకుంటాం. కానీ వాళ్ళు ఎవరు తప్పు చేస్తే నేను ఎందుకు ప్రార్థన చేయాలి వాళ్ళ కొరకు? ఇటువంటి వైఖరి ఉండకూడదు. క్రీస్తు యేసునకు కలిగిన మనసు ఏంటంటే మరి చాలా ఉన్నతమైనటువంటి మనసు. అటువంటి మనసు మనం కలిగి జీవించినప్పుడే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితిలో మనం ఉండగలుగుతాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్తా ఉన్నటువంటి మాట ఏంటంటే, నీ ధర్మశాస్త్రం విడిచి నడుచున్న భక్తిహీనులను చూడగా నాకు రోషము, అధిక రోషము పుట్టుచున్నది. రోషం అంటే కోపం కాదండి, ఉద్రేకం కాదు. కాబట్టి రోషము కలిగి ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. రోషం ఉంటే మనల్ని ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది అనమాట. రోషం ఉంటే భారం వస్తుంది, భారంతో ప్రార్థన చేస్తాం అనమాట. ఎవరైతే నశించిపోతున్నారో వాళ్ళు మన మాట వినరు, వాళ్ళకి చెప్పలేము మనం. కాబట్టి ఏం చేయాలి? ప్రార్థన చేయాలన్నమాట. ప్రార్థన ప్రే చేంజెస్ థింగ్స్ అంటే ప్రార్థన పరిస్థితులను మారుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రార్థన అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అనమాట. హల్లెలూయా. మరి మీరు ఈ యొక్క వాక్యం ద్వారా బలపడినట్లయితే మరి వెంటనే మాకు కామెంట్ రూపంలో మీ యొక్క సమస్యలను తెలియజేయండి. మరి మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మరి ఏ సమస్య అయినా కూడా దేవుడు విడుదల చేస్తాడు. ఇప్పుడు ప్రార్థన చేద్దాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ వాక్యం ద్వారా వీరందరినీ బలపడేటకు నువ్వు కృప చూపించినందుకు నీకు వందనాలు. మరి అందరైతే ఏకీభించిన వాళ్ళందరినీ దీవించమని, ఆశీర్వదించమని, ఆర్థిక, అనారోగ్య, నిరుద్యోగ, పేదరిక సమస్యలు, ప్రతి సమస్య నుంచి నువ్వు విడుదల దయచేయమని, నువ్వు కృప చూపించమని ఇంతవరకు నా ప్రభావ మాకు తోడుకున్నందుకు నీకు వందనం చెల్లిస్తున్నాను. మరి నా ప్రభు, ఇదిగో నా ప్రభు, ఈ సమస్యలు ఎవరైతే కామెంట్ రూపంలో పెడుతున్నారో వారిని దీవించండి. ప్రతి ప్రేయర్ పాయింట్ ప్రైజింగ్ పాయింట్గా నువ్వు చేసినందుకు వందనాలు. ప్రతి సమస్యను దీవించినందుకు వందనాలు. ప్రతి బంధకాల నుంచి నువ్వు విడిపించినందుకు వందనాలు. గొప్ప స్వస్థతను, అద్భుతాన్ని నువ్వు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించిన ప్రభావ. ఈ సమయంలో విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ఇక్కడ ఎవరైతే సమస్యలు కామెంట్ రూపంలో పెడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు వారి అభిషేకం ఇప్పుడే వారందరి మీద దయచేసి విడుదల చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ మా రక్షకుడు ప్రభు యేసునామమున నడిచి ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మరి ఈ ప్రతిరోజు ప్రభు సన్నిధి కార్యక్రమం మిస్ అవ్వద్దు. మరి అనేక మంది చూస్తూ బలపడుతున్నారు. మీకు, మీ బంధువులకి, మీ స్నేహితులకి కార్యక్రమాన్ని పరిచయం చేస్తూ మరి రెగ్యులర్గా ఫాలో ఉండే రోజుకు ఒక్క వచనం మాత్రమే ఉంటుంది. దేవుడు దాని ద్వారా మీరు ఖచ్చితంగా బలపడటానికి దేవుడు కృప చూపిస్తాడు. అటువంటి కృప దేవుడు మీకు అందరికీ దయచేయును గాక. ఆమెన్.